ఇరిగింది నీ మనసు కాదు, కాలు పడుకో. ఏ సక్కుబాయ్ జర నిలు. ఇట్లని ఇలా దీని పని పట్టాలి. ఏయ్, ఎందుకు వచ్చినావే లోపలికి?
ఒంట్లో బాలేదు.
ఏం మాయ రోగం వచ్చింది?
ఆడాల బదులు నీకేం తెలుసు? ఎక్కడెక్కడో నొప్పిగా ఉంటది, ఇక్కడెక్కడ నీకు చెప్పాలా?
చెప్పొద్దులే గాని లంగాలో ఏందది?
బంగారం.
దిల్లగి చేస్తున్నావా?
లేకపోతే ఏంటి, ఇక్కడ వార్డు బాయ్స్ వచ్చిన వాళ్ళు సిల్లర్ లేదే డాక్టర్ ముందు చూడనివ్వరు, అందుకని సిల్లర్ డబ్బులు తెచ్చుకున్నా.
అట్లనా? చిల్లర పైసలు పెట్టినావా?
అవును.
జర చూపు సూపర్. అదే నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబై, నువ్వు గిన్నిస్ బుక్ లాగా ఎక్కుతావే. ఆడోళ్ళందరు బిడ్డలు కంటుంటే నువ్వు గుడ్డులు కంటున్నావు. చీలేదు గీలే డాక్టర్ మా దగ్గర వరా. చలో బాగో, నీ సంగతి కాదు వార్డు బాయ్ సంగతి చూడాలి. కొడుకుల్ని ఏం లైన్లో పెట్టింది ఇది చూస్తా.
ఇదిగో బాబు, ఈ రోజు నుంచి నా మనవరాలు కూడా నీ స్టూడెంటే. ఇదిగో అడ్వాన్స్.
ఉండండి. ఏమా చేర్చుకుందామా?
ఓకే. ఎస్ ఫ్రెండ్స్, కరాటేకి welcome, farewell to you.
Sakkubai కాస్త చట్నీ అయ్యి
సింగిల్ ఇడ్లీకి బకెట్ చట్నీ తిన్నావు, మింగరా సచ్చినాడా?
కాస్త ఇవ్వమ్మా.
ఏయ్ తగలట్రా.
సక్కుబాయ్ మన ఖాతా రాసేసుకో.
సోడా బుడ్డి ఎత్తి కొట్టానంటే షేపులు డ్యామేజ్ అయిపోకుండా జాగ్రత్త. డబ్బులు తీ.
ఏందివే దిమాగ్ ఖరాబ్ ఉన్నదా? వస్తున్నావేంది?
నోరు దురదగా ఉంది, ఊసుకున్నాను.
గట్లనా? మన హ్యాండ్ బిద్దు ఉన్నది, కొట్టుకోవాలా?
ఆ కొట్టడానికి నువ్వేమైనా నా మొగుడివా?
అరే నీ ఎక్క నెత్తిల పూలు పెట్ట సక్కుబాయ్, నా లెక్క మొగుడు నీకేడా దొరుకుతాడే?
ఓ అబ్బా, వచ్చాడమ్మా సక్కన సుందరాంగుడు.
ఏయ్ సక్కదనం ఇక్కడున్నది, లబ్డబ్ మని కొట్టుకుంటా చూడు గుండెకాయ అక్కడుంటది.
ఆహా,
ఏయ్ బుడ్డి కింద పెట్టుకో, పగిలిపోతుంది. ఏ సుబ్రహ్మణ్యం, ఆరో నెంబర్ పేషెంట్ మైగ్రానాలి తలనొప్పితో తెస్తాడంట. ఏడో నెంబర్లో టెర్రమైస్ అని, ఎనిమిదో నెంబర్ వేస్ట్ ఇవాళ రేపు పోతాడు. తొమ్మిదో నెంబర్. అయ్ ఏం బే ఒరే అంటున్న ఒళ్ళు ఎట్లున్నది? మనకు పేరున్నది లెనిన్ బాబు.
అయితే ఏంటంట?
ఏందా నోరు సక్కంగా పెట్టుకొని మాట్లాడు, లేకుండా నీ బాబు తారాకు పంపుతా.
ఏంటి గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యానికి వస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఏమనుకుంటున్నావు నేనంటే గవర్నమెంట్ సర్వెంట్ని.
గట్లనా? జీతం ఎంత వస్తున్నది నీకు?
ఫైవ్ థౌజండ్, ఐదు వేలు.
ఐదు వేల? ఏం మాయరోగమయ్యా నీకు? పది రూపాయలు ఇచ్చి ప్రైవేట్ హాస్పిటల్ పోరాదు, పేదోళ్ళ హాస్పిటల్కి వచ్చినావు నల్ల దున్న లెక్క.
ఏంటి నన్ను నన్ను నల్లద్దన పోతుంటావా?
అవు అంటాం.
ఎక్కడ ఎక్కడ మీ డాక్టర్? ఎక్కడ?
అరే మెల్ల మాట్లాడవా.
I want to report this matter to your doctor.
అరే పేషెంట్లు ఉన్నారా?
నాతో పెట్టుకోకు, నువ్వు అనవసరంగా నాతో పెట్టుకున్నావు, నీ ఎంత తెలుస్తాను.
ఆ చాలా మంది చూసినాం. అరే అరే ఏంవా భయమా?
పదవయ్యా ముందు.
రా రా.
నేనంటే ఎవరు అనుకున్నావు?
Doctor doctor, see your bloody ward boy is talking nonsense. నన్ను నీకేం మాయలాగో ప్రైవేట్ ఆసుపత్రి పో, నల్ల దున్న పుత్ర ఉన్నామంటున్నాడండి.
అట్లనున్నావు కదరా?
లేనే
అట్లనే.
అతను కమ్యూనిస్టు లేండి, అతని ధోరణి అంత.
అతను ఎవరైతే నాకెందుకండి? I don't like this very democracy.
Madam, B P check చేయమంటారా?
After ఒక వార్డు బాయ్ నన్ను కొట్టి అంత మాట్లాడా?
నువ్వు వెళ్ళు.
అసలు నేను ఎవరు అనుకున్నాడు?
కూర్చోండి కూర్చోండి.
ఓకే, మీరు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాను.
What's your problem?
ఓ చిన్న సర్టిఫికేట్ కావాలి.
సర్టిఫికెటా?
అవునండి, కిందటి నెల పదిహేనో తారీఖు నుంచి ఈ రోజు వరకు నేను మీ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకున్నట్టు ఓ చిన్న సర్టిఫికేట్ కావాలి అంతే.
మర్డర్ చేశారా?
చీ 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 చీ
మానభంగం చేశారా?
చీ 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 చీ.
మరేం చేశారు?
ఏం లేదండి, నేను గవర్నమెంట్ ఉద్యోగిని. చిన్న కాంట్రాక్ట్ వెళ్తే ఓ నెలలో సిక్కులు పెట్టి ఈ నెలలో కాంట్రాక్ట్ పని పూర్తి చేసుకొచ్చాను అంతే.
ఐసీ. ఎంత మిగిలిందేమిటి కాంట్రాక్ట్లో?
ఎంతండి, లక్ష ముప్పై వేలు.
ఓ
సక్కుబాయ్ ఉంచేసుకో. సక్కుబాయ్ పెట్టేసుకో. సక్కుబాయ్ పొద్దున్నుంచి ఈగల వేల సరుకు అమ్ముతున్నాం, మేము తింటున్నామా కడుపు ఏమైపోతాం.
సోడా బుడ్డి ఎత్తి కొట్టానంటే షేపులు డ్యామేజ్ అయిపోకుండా జాగ్రత్త. ఫైవ్ స్టార్ కన్నా క్లీనింగ్ ఎక్కువ మన దగ్గర.
అరే నీ యొక్క నెత్తిల పూలు బెట్ట సక్కుబై, ఈ దినం ఎక్కడ దురదగున్నదే?
పెదాలు దురదగా ఉన్నాయి.
అట్లనా? సోడా బుడ్డి ఎత్తి కొట్టి నువ్వు షేపులు డ్యామేజ్ చేస్తావు, మనం ఏ బుడ్డి ఎత్తకుండానే నీ షేపులు డ్యామేజ్ చేస్తాం.
ఏం చేస్తావు?
ఇగో చూడు, మా తెలంగాణలో నా లెక్క మొరటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు, గొడ్డుగారం తింటాం. మళ్ళీ ఇట్లానే ఊసినాం అనుకో, ఈసారి ఎక్కడ కొడతానో నాకే తెలియదు. చాలి
సక్కుబాయ్ నువ్వు అను మా ఆడబెట్టి వాణ్ణి వాణ్ణి మక్కిలుగా ధరిస్తాను. ఎలకరించి
నోరు మీద సచ్చినోడా. ఇన్నాళ్ళు ఆయన్ని చూసి ఊసింది ఏ పని చేయాలని.
పేషెంట్లని, అందులోనూ మొట్టమొదటి డౌట్ నీ మీద ఉన్నది.
నా మీద
లేకుంటే ఏంది భయ, గవర్నమెంట్ సర్వెంట్లు అంటే ఏమనుకున్నావు? మడ్డ సక్కుబాయ్, నువ్వెప్పుడు వచ్చినవే?
ఇప్పుడే.
ఏం తీసుకపోతున్నావు?
లేదు, ఏం లేదు, ఏం లేదు.
సత్యంగానా? నాకైతే డౌట్ గానే ఉన్నది.
ఛీ, నీకు అన్ని అనుమానాలే. చూసుకో చూసుకో చూసుకో.
ఓయ్
నా చెంగొద్దు, లేకపోతే అరుస్తాను.
అరు, మడ్డర్ జరిగిన హాస్పిటల్ ఇది, మానభంగానికి పెద్ద ఇలువ లేదు. అరు. ఏయ్ ముయ్, తీ బిల్లలు.
ఏ బిళ్ళలు?
ఏ బిల్లలా తీస్తావా నేను తీసుకోవాలా?
నేనే తీసిస్తాను.
తీ.
నా బిజినెస్ అంతా పాడు చేస్తున్నావు, పాడు చేస్తున్నావు.
పీకు తీ.
అరే నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబై, నువ్వు గిన్నిస్ బుక్ లాగెక్తావే. దవాఖాన మొత్తం జాకెట్లో పడబెట్టావు. కొట్టినానంటూ చూడేమైపోతావు మళ్ళా.
లెనిన్ బాబు, నిన్ను ఇన్స్పెక్టర్ గారు పిలుస్తున్నారు హాల్లో.
ఓ ఏడున్నాడు? నువ్వు ఇక్కడ ఈయన తీసుకపో, ఏడో నెంబర్లో పెట్టు. ఓ మళ్ళా వచ్చావంటే సంపేస్తా.
ఇదిగో ఈ బెళ్ళేసుకుని కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోద్ది.
అలాగేనమ్మా,
పక్క కొట్లో కాఫీ తాగితే తగ్గదు, మన దగ్గరే తాగాల.
అలాగేనమ్మా.
నీకేంటి జలుబా? ఉండు.
అప్పోయ్ ఎర్రబెళ్ళి ఇచ్చేయి.
సచ్చినాడు సచ్చినాడని కాంపౌండర్ కాంపౌండర్ లాగా ఉండాలా, మనం ఇప్పుడు డాక్టర్. ఇదిగో ఈ బిళ్ళ మూడు పుట్లు వేసుకో, తగ్గిపోద్ది.
డాక్టర్ చదవకుండా ఇస్తున్నావు, వేసుకుంటే ఏదైనా ఉద్యమం.
ఓరి పిచ్చి సచ్చినాడా, పుస్తకాలు చదివితేనే చదువా? రోజు కళ్ళతో చూడ్డలా? పాలెట్ట తాగాలో దూడకు ఆవు నేర్పుద్దా, లైనట్ట అయ్యాలో ఆడిది మగాడికి నేర్పుద్దా?
నిజమే అనుకో, ఇక్కడ దాకా వచ్చి నీతోనే ఎందుకు వైద్యం చేయించుకోవాలి? డబ్బులు ఇవ్వకుండా ఆసుపత్రిలోనే చేయించుకోవచ్చుగా.
డబ్బులు లేకుండా ఆ నీ తాతగాడి మొగుడున్నాడా? వార్డు బాయ్కి రూపాయి ఎలా, నర్సుకు రెండు ఇయ్యాలా, డాక్టర్కి ఐదు ఇయ్యాలా, ఇన్ఛార్జికి పది ఇయ్యాలా, మొత్తం పద్దెనిమిది రూపాయలు. మన దగ్గర అర్ధ రూపాయికో బిళ్ళ, అర్ధ రూపాయికో బిళ్ళ.
అరే నీ ఎక్క నెత్తిన పూలు పెట్ట సక్కుబై, నువ్వు జన్మకు బాగుపడవు.
లెనిన్ బాబు, లెనిన్ బాబు, లెనిన్ బాబు, లెనిన్ బాబు, ఎందుకయ్యా అంత కోపం? ఇదంతా నీకోసమేగా. నువ్వు రేపు నన్ను కట్టుకుంటే కట్నం ఇయ్యాలిగా.
చలాక్ తేరి, నేను కట్నం తీసుకున్నట్టున్నా, నువ్వు ఆ చెడ్డ పనులు మానే, అదే మన కట్నం.
దొంగ వ్యాపారం మానేస్తే నిజంగా నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఈగల వాళ్ళని ఇట్లీ పబ్లిక్ పెడతావా?
పెట్టను.
ఆసుపత్రికి వెళ్ళి ఎత్తుపోతావా బండ్లు?
ఓహో, నేను కొనమ్ముతాను.
నిజంగా?
నిజంగా నీ మీదొట్టు.
అయితే పసుపు తాడు రెడీ చేసుకో.
అప్పో లైన్లో పడ్డాడు. అప్పో పిలుతాడు పిలుతాడు పిలుతాడు.
తక్కువై ఆ పోలీసు వాళ్ళకైతే జర డ్యూటీ పెట్టు.
డ్యూటీనా?
ఆ డ్యూటీ కాదు, డైలాగ్ డ్యూటీ. అరే మీరు గిడ నిలబడిందేంటి సార్, కాలు బీగుతాయి, పోయి కూర్చోరాదు.
మాకు నిలబట్టం అలవాటే లేవయ్యా.
గట్లనా? నొప్పైతే చెప్పుండ్రి, ఐడెక్స్ జేబులానున్నది.
ఆగు, వెళ్ళకూడదు.
నొప్పిగా ఉంది, చూపించుకోవాలి.
ఎక్కడ?
కాలు.
అరే నీ అబ్బాయి ఏం చేస్తున్నావా పోరిని?
అబ్బే మేం చేయలేదు సార్, మమ్మల్ని చూసి పడిపోయింది.
గంతేలే, సచ్చినోడికి యమధర్మరాజును చూస్తే భయం, బతికినోడికి పోలీసు వాడిని చూస్తే భయం. ఏమైందిలే నీకు సక్కుపోయి?
కాలు జారా.
ఈ వయసులోనా?
నరం లాగింది.
జర సూపర్ అదే మంచిగా జారింది. అరే ఏంది ఎట్లా చూస్తావు, జర కాలు పట్ట రాదు.
నేనా?
ఎస్ఐ కాలు పడితే గులాబ్ అవుతావయ్యా, ఇవే కాలు పడితే సోషల్ వర్కర్ అవుతావు. పట్టుకో.
అట్లనా?
ఏయ్, ఏందట్లా చూస్తున్నావు? చిల్లర పైసలే కావచ్చు, చిల్లర తెచ్చిన పైసలు కాదు, లెక్క సక్కంగా చూసుకో.
అవి విడిచిపెట్టండి.
జియో చలో. అసలుకి సంపిన కొడుకు ఎవడో తెలిస్తే బుక్కలు తీస్తాం కదా.
అవును, హోటల్లో చౌడప్ప కొడుకుతో పాటు ఆ బాబ్జీగాడు ఎందుకున్నట్టు?
అరే నీ
ఆ అమ్మాయి అడగాల్సిన ప్రశ్న అడిగింది. హాస్పిటల్ వరకు వాసంతిని తనువుకుంటూ వెళ్ళానని సిద్ధప్పే ఒప్పుకున్నాడు కదా. హాస్పిటల్ లోపలికి వెళ్ళిన తర్వాత.